Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీకి షాకిస్తున్న పవన్..ఇదో సరికొత్త వ్యూహమా? మీరు గమనించే ఉంటారు, ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాక 11 సీట్లకే పరిమితమైన వైసీపీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనట్లే అనే చర్చ జరిగినప్పుడు 21 సీట్లు ఉన్న జనసేన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే ప్రతిపక్షంగానూ ఉంటుందని ఆ పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan అన్నారు. అప్పట్లో ఆ మాటలను ఎవరూ పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే పాలక కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న పార్టీ ప్రతిపక్షంగా ఉండడం కుదరని పని అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ తీరు చూస్తే తరచూ టీడీపీకే షాకులిస్తూ ప్రతిపక్షంలా కూడా ఉంటున్నారు. ఇటీవల హోంమంత్రి అనితపై సీరియస్గా రియాక్ట్ అయిన పవన్ కళ్యాణ్ తాజాగా కాకినాడ పోర్టుకు వెళ్లి అక్కడ కూడా అటు వైసీపీ ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించేలా వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి షాకులు ఇచ్చేలా మాట్లాడడం కామనే, కానీ టీడీపీకి ఇబ్బంది కలిగేలా మాట్లాడడం అనేది ఆ పార్టీ నేతలకు సంకటంగా మారుతోంది. కాకినాడ పోర్టుకు వెళ్లిన పవన్ కళ్యాణ్ అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. కాకినాడ పోర్టు యంత్రాంగం మొత్తం స్మగ్లర్లకు సపోర్టు చేస్తోందని అన్నారు. కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరిని వదిలేది లేదని హెచ్చరించారు. చట్టానికి ఎవరు అతీతులు కారన్నారు. ఈ మాటల్ని ఎలా తీసుకోవాలనేది హాట్ టాపిక్ అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలైంది. అంటే ఈ పాటికే అధికార యంత్రాంగంపై ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకి పూర్తిగా పట్టు ఉండాలి. అలా లేకుండా ఇప్పటికీ అధికార యంత్రాంగం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తోందని పవన్ కళ్యాణ్ అన్నారంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబుకి పాలనపై పట్టు రావట్లేదు అనుకోవాలా? కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని కంట్రోల్ చేయలేకపోతోంది అనుకోవాలా? ఇదే కూటమిలోని టీడీపీ నేతలకు ఇబ్బందిగా మారుతోంది. పవన్ తరచూ చేస్తున్న ఇలాంటి వ్యాఖ్యలు టీడీపీకి తలనొప్పిలా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఉత్తినే ఈ డైలాగ్స్ అనట్లేదు. అసలు ఆయన పౌర సరఫరాల శాఖను జనసేన నేత అయిన నాదెండ్ల మనోహర్కి ఇచ్చేలా చేయడం వెనుక పెద్ద వ్యూహమే ఉంది. కాకినాడ నుంచి అక్రమంగా బియ్యం తరలుతున్న అంశం ఎన్నికల సమయంలో హాట్ టాపిక్ అయింది. అప్పట్లోనే ప్రత్యర్థి నేతలపై కాకినాడలోనే పవన్ కళ్యాణ్ విరుచుకుపడ్డారు. గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన ఏకంగా డిప్యూటీ సీఎం. ఇక ఆగుతారా? అందుకే కాకినాడ పోర్టుకి వెళ్లి మరీ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలుతోందనే విషయాన్ని మరోసారి లేవనెత్తారు. ఇలా అటు వైసీపీ ఇటు టీడీపీకి పవన్ కళ్యాణ్ షాక్ ఇస్తున్నట్లయింది. తాజాగా పవన్ టూర్ వీడియోని జనసేన పార్టీ తాను డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తనను ఎవరూ ఆ పోర్టుకి రానివ్వలేదని, కారణం కాకినాడ పోర్టు మొత్తం స్మగ్లర్లకు అంటకాగుతోందని, కఠిన చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ అన్నారు. వదిలే ప్రసక్తే లేదన్న ఆయన ఎవరూ చట్టానికి అతీతులు కారన్నారు.